Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Prakasam జిల్లా పొదిలి మండలం పోతవరం గ్రామం వద్ద ఒక డీసీఎం వ్యాన్ ఆటోను ఢీకొట్టిన ఘటన కలకలం రేపింది. ఆటోలో మొత్తం తొమ్మిది మంది బయలుదేరి కూలీలు ప్రయాణిస్తున్నారు. ఈ ప్రమాదంలో అందరికీ స్వల్ప గాయాలే తగిలాయి. గాయపడిన వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రాథమిక చికిత్స అందిస్తున్నారు. కొనకనమిట్ల మండలం సిద్ధవరం నుంచి పొదిలికి బయలుదేరి పనుల నిమిత్తం వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పోతవరం గ్రామం వద్ద ఉన్న స్పీడ్ బ్రేకర్ వద్ద వ్యాన్ ఆటోను ఢీకొట్టింది. అయితే వ్యాన్ వేగంగా అధికం లేకపోవటం వల్లనే పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.